7 మిరియాలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఎవరిదైనా మీ మాట తప్పకుండా వినాలి. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్యం, ఆయురారోగ్యం, అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఈ వీడియోని మొదలు పెట్టుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, 7 మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు, ఎవరిదైనా మీ మాట తప్పకుండా వినాలి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ 7 మిరియాలని ఎందుకు చెప్పుతున్నామంటే, ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ 7 మిరియాలు అంటే 7 జన్మల దరిద్రాన్ని పోగొట్టే అమ్మాయి లాంటివి. ఇవి మన జీవితం మార్చేస్తాయి. మనకు ఉన్న అన్ని సమస్యల్ని కూడా తొలగిస్తాయి. ఈ 7 మిరియాలు మన బాధలను బాగా అర్థం చేసుకుని, ఆ బాధ మన దగ్గరకి రాకుండా దూరంగా పెట్టేస్తాయి. మన పురాణ గ్రంథాల్లో పెద్ద పెద్ద మహానుభావులు దీన్ని పరిహారం చేసుకుని, తమ అనుభవాలతో చెప్పేసిన మాటలివి ఇవి. మనకు ఏదైనా ఇబ్బంది వచ్చినా ఈ మిరియాలు దూరం చేస్తాయి. వీటికి చాలా మంచి పేరు ఉంది పురాణాల్లో. చాలామందికి ఈ పరిహారం చేసి వారి బాధలు, సమస్యల నుండి బయటపడటమే జరిగింది. ఎవరికైనా మన మాట వినాలంటే, మన మాటకి గౌరవం ఇవ్వాలంటే, మనం చెప్పేప్పుడు వాళ్ళు ఎదురు మాటలు చెప్పకుండా ఉండాలంటే, ఖచ్చితంగా ఈ పరిహారం చేయాల్సిందే. ఈ పరిహారం మనకి చాలా ఉపయోగపడుతుంది. చాలాసార్లు ఇంట్లోనైనా, ఎక్కడైనా మనకి ఇష్టమైన చోట మనం మంచి మాటలు చెప్తున్నప్పుడు, వాళ్ళు ఆ మాటలను తక్కువగా చూస్తారు. చాలా మాటలు చెబుతారు. నువ్వేం చెప్పేది అని అనిపించేలా, ఎంత మంచి మాట అయినా తేలికగా తీసుకుని పక్కన పెడతారు. అప్పుడు మనకి ఎంత బాధ ఉంటుందంటే కళ్లలో నీరు తిరుగుతూ ఉంటుంది. అయినా వాళ్ళు మనం ఎలాంటి పట్టింపు చూపకుండా, మన ముఖం చూసినా లేకుండా వెళ్ళిపోతారు. అలా మనం వాళ్ళని లెక్క లేకుండా మాట్లాడొచ్చు, కానీ మన మనసులో వాళ్లపై ఉన్న ప్రేమతో ఏమీ తిరిగి మాట్లాడకుండా నిశ్శబ్దంగా బాధపడుతుంటాము. మన వల్ల తప్పు లేకపోయినా, వాళ్లపై ఉన్న ఆ ప్రేమ మన నోరు మూసేస్తుంది. వాళ్ళు దానిని అర్థం చేసుకోరు. అలా వాళ్లకి మనపై ఉన్న ప్రేమతోనే మనం నిశ్శబ్దంగా ఉన్నామంటే, వాళ్లకి ఆ విషయానికి అర్థమయ్యేందుకు ఈ పరిహారం తప్పదు, ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరికైనా చేసుకోవచ్చు. సపోజ్ భర్త కోసం చేసుకోవచ్చు, కాస్త భార్య కోసం చేసుకోవచ్చు. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ సంతోషంగా ఉంటే, ఒకవేళ మధ్యలో ఎవరో ఒకరు వచ్చి తగాదాలు పెడుతూ ఉంటే, వాళ్లకి అది తెలియక ఆ మాటలు నిజం అనుకుని ఇద్దరూ ఇంట్లో ఒకరినొకరు తిట్టుకుంటూ గొడవ పడతారు. ఆడపరుచులు అంటే నీ భార్య మాట వినట్లేదని, లేదంటే నీ భార్య వంట చండాలాగా చేసిందని చెబుతూ, నేను చెప్పింది వినటం లేదని ఇలా చాడీలు చెబుతుంటారు.
అప్పుడు భర్తకు తెలియని విషయాల్ని నిజమని అనుకుని భార్యని చెప్పడం, ఆ అమ్మాయిని బాధ పెట్టడం లాంటివి జరుగుతూనే ఉంటాయి. నిజాలు అర్థమయ్యే వరకు భార్య విలువను గుర్తించడానికి చాలా సమయం పట్టిపోతుంది. ఈ సమస్యలు రాకుండా ఉండాలంటే ఈ పరిహారం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. ఒక్క రాత్రిలోనే ఈ పరిహారంతో మంచి ఫలితం వస్తుంది. కానీ మీరు నమ్మకంగా, రహస్యంగా చేయాలి. మీరు చేయాల్సింది ఏంటంటే 7 మిరపకాయలు తీసుకోవాలి. 7 మిరపకాయలు, 7 మిరియాల్ని ఎడమ చేత్తో పట్టుకుని మీ చేతిలో ఉంచి మూయించండి. ఈ పరిహారం రాత్రి మాత్రమే చేయాలి అని గట్టిగా గుర్తుంచుకోండి. పగలు మాత్రం అస్సలు చేయొద్దు. రాత్రి మాత్రమే చేయాలి. మరి మరి చెప్తున్నాను, ఇది భోజనం చేసిన తర్వాతే చేయాలి. ఆహారం తిన్నా లేకుండా చేయొద్దు. మీరు భోజనం చేసిన తర్వాత పడుకునే ముందు ఈ పనిని చేయండి. 7 మిరియాలు తీసుకుని, అవి మీరు కోరుకున్న వ్యక్తికి కావచ్చు, ఇష్టపడిన వారికి కావచ్చు, పిల్లలకైనా కావచ్చు, వాళ్ళు మీ మాట వినకపోయినా, భర్త మీ మాట వినకపోయినా, కొంతమంది భార్యలు కూడా ఇలా చేస్తారు. భర్తని హింసించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి భార్యలైనా మారాలనుకుంటే, లేదా భర్తలైనా మారాలనుకుంటే ఈ పరిహారం మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇలా 7 మిరపకాయలు తీసుకుని ఎడమ చేతితో పట్టుకుని, మీ పిడికిలి మూసి, మీరు మార్చాలనుకుంటున్న ఆ వ్యక్తి పేరు మీ మనసులో చెప్పుకోండి. మీరు 3 సార్లు మానసికంగా చెప్పాలి. ఉదాహరణకి, మీరు ఇష్టపడే వ్యక్తి పేరు స్వప్న అనుకోండి. స్వప్న నా మాట వినాలి, నేను చెప్పినట్లు జరగాలి. స్వప్న నా మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పకూడదు అని మనసులో అనుకోవాలి. అప్పుడు మా మధ్య వేరేవాళ్లు గొడవలు పెడుతున్నావా అన్ని మాత్రం పోవాలి. వాటిని పట్టించుకోకూడదు. లేదంటే అబ్బాయి అనుకోండి. మీరు ఇష్టపడిన అబ్బాయి ఎవరైనా అయినా నా మాట వినాలి. నా ప్రేమను అర్థం చేసుకోవాలి. భర్త అయితే భార్య కోసం, భార్య అయితే భర్త కోసం ఉండాలి. అలాగే అత్తమామలు, ఆడపడుచులు అంటే వాళ్ల మాట వినాలి. ఏడవడమో సరే, నిజాలు తెలుసుకొని నన్ను బాగా చూసుకోవాలి. భర్త అయితే నా భార్య మాట వినాలి. మీకు ఉన్న కోరికలు, వారి పేర్లు 3 సార్లు చెప్పుకోండి. అలాగే వారాహి అమ్మవారిని కూడా మనస్ఫూర్తిగా మనసులో తలుచుకోండి. అలాగే మీ ఇష్టమైన దేవుడిని కూడా మనసులో బాగా తలుచుకోండి. అలా చేస్తే అమ్మవారు మన అందరికీ మంచి చేస్తారు. మిరియాలు కూడా మన బాధను అర్థం చేసుకుంటాయి. మిరియాలకు మన బాధను గ్రహించే శక్తి ఉంది. అందుకే తప్పకుండా 7 మిరియాలతో ఈ పరిహారాలు చేసుకోవాలి. 3 సార్లు మనసులో చెప్పిన తర్వాత ఆ మిరియాలను ఒక తెల్లటి కాగితం మీద వేసి, 2 కర్పూరం బిళ్ళలు వాటి మీద పెట్టి, ఆ తరువాత అగ్గిపల్ల సహాయంతో శుభ్రంగా కాల్చి బూడిద చేసేయండి.
ఈ పరిహారం మీ ఇంట్లో సింక్ దగ్గర కూడా చేసుకోవచ్చు. లేకపోతే ఇంట్లో సింక్ లేకపోతే బయట కాళ్ళు, చేతులు కడుక్కుంటారు కదా, లేక గిన్నెలు కడుగుతుంటారు కదా, అటువంటి చోట్ల ఈ పరిహారం బాగానే చేస్తారు. కానీ మీరు కాల్చిన ఆ బూడిదను నీళ్లతో బాగా కొట్టేసేయండి. అంటే ఆ బూడిదను ఇంట్లో వదలకూడదు. శుభ్రంగా నీళ్లతో కడిగి ఆ సింకును సాఫీగా చేయండి. అలా చేస్తే మనసులోని నెగిటివ్ ఎనర్జీ కూడా అక్కడే కాలిపోతుంది. కాబట్టి ఆ మిరియాలు అవతలి వ్యక్తిని మార్చడానికి ఉపయోగపడతాయి. అందుకే నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే అవతలి వ్యక్తి నుంచి పూర్తిగా పోతుంది. అందుకే ఈ మిరియాలు చాలా ఉపయోగపడతాయి. కానీ ఆ మిరియాలు శూన్యంగా మారిన తర్వాత అతని ఆలోచనలు మన మీద ఉన్న చెడు ఆలోచనలు అన్నీ బూడిదలా అవుతాయి. కాబట్టి ఈ పరిహారం వల్ల మీకు తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. నెలకి ఒక్కసారి లేదా 2 నెలలకు ఒక్కసారి చేసుకోవచ్చు. కొంచెం ఆలస్యమైతేనూ సరే, మీకు ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఈ పరిహారాన్ని గట్టిగా నమ్మకంతో చేయాలి. నమ్మకం అనేది మన జీవితంలో పునాది లాంటిదే ఇది. మనం నమ్మకంగా చేసినప్పుడు ప్రకృతి అమ్మవారు కూడా సహకరిస్తారు. అందుకే మీ అందరూ ఇప్పుడు మేము చెప్పినట్టు 7 మిరియాలు తీసుకొని ఈ పరిహారం చేయండి. మీకు ఉన్న మానసిక సమస్యలు, ప్రేమలో మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా ఉండొచ్చు. అవన్నీ ఈ పరిహారం చేసి తప్పక తొలగించుకోండి. అమ్మవారి ఆశీర్వాదంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే నచ్చిందని ఆశిస్తున్నాను. రేపు మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అప్పటివరకు అందరికీ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మా కొత్త వీడియోలు వెంటనే రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి. లైక్ చేసి తర్వాత వీడియో చూడండి. ధన్యవాదాలు.